రెడీయా? ట్రై చేద్దాం. నా ప్రేమని అర్థం చేసుకోండి, మీ ప్రేమని నాకు వన్ వన్ అంతకంటే ప్రేమగా నేను ప్రేమని చూసుకొని ప్రేమని ప్రేమగా ప్రేమని ప్రేమగా ప్రేమగా చూసుకుంటాను అంకుల్, ప్రేమగా చూసుకుంటాను అంకుల్, ప్లీజ్.
ప్రేమని ప్రేమగా ప్రేమని ప్రేమగా
మీరు ప్రేమని ఎంత ప్రేమించారో నువ్వు చెప్పొద్దు బ్రో, నేను చెప్తా ఉండు, ట్రై చేస్తా.
కన్నా ప్రేమ
చెప్పు బ్రో, మర్చిపోయా స్టార్టింగ్ నుంచి. నా ప్రేమను అర్థం చేసుకోండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి. ప్రేమని మీరెంత ప్రేమించారో అంతకన్నా ప్రేమగా నేను ప్రేమించి ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్. మీరు ప్రేమని ఎంత ప్రేమించారు? Okay, one more. నా ప్రేమని అర్థం చేసుకోండి, మీ ప్రేమని నాకు ఇవ్వండి. మీరు ప్రేమని ఎంత ప్రేమించారో అంతకంటే ప్రేమగా నేను ప్రేమని ప్రేమించి
ప్రేమని ప్రేమగా.
ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్. బ్రో ఇంకా నా వల్ల కావట్లేదు, మీరే ట్రై చేసి పోస్ట్ చేయండి, నా వల్ల కావట్లేదు.